కురుక్షేత్ర యుద్ధంతో పద్మవ్యూహం ఎంతగా ప్రసిద్ధి చెందిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే రాజకీయాలనే కురుక్షేత్రంగా తీసుకుంటే గెలుపు కోసం ఎన్నో వ్యూహాలు, ఎత్తులు, పై ఎత్తులు వేయాల్సి ఉంటుంది. ఏపీ రాజకీయాల్లో జనసేన ఇప్పటికే ఒక ప్రధాన రాజకీయ పక్షంగా తన ఉనికిని చాటుకుంటోంది. ఇప్పటి పరిస్థితుల్లో అవకాశాన్ని ఉపయోగించుకొని తన రాజకీయ స్థాయిని మరింత పెంచుకోవాలని, పార్టీ బలంగా నిలబెట్టుకోవాలని జనసేన ప్రయత్నిస్తోంది. దీనిలో భాగంగా వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని కమిటీలను నియమించాలనే కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మొత్తం ప్రక్రియను పర్యవేక్షించేందుకు జనసేనాని ప్రత్యేకంగా ఐదుగురు సభ్యులతో కూడిన ఫైవ్ మ్యాన్ కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. అసలు ఈ ఫైవ్ మ్యాన్ కమిటీ పాత్ర ఏంటి? దీని ద్వారా జనసేన ఏం సాధించాలనుకుంటోంది? ఈ వ్యూహం పార్టీ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపనుంది? Let's watch this story.
ఒకప్పుడు జనసేనకు కేడర్ ఉన్నా క్రింది స్థాయిలో సరైన నాయకత్వం లేదన్న అపవాదు బలంగా వినిపించేది. అయితే గత ఎన్నికల్లో తన రాజకీయ సత్తాను నిరూపించిన జనసేనాని పవన్ కళ్యాణ్ ఇకపై ఇలాంటి ఆరోపణలు, విమర్శలకు పూర్తిగా చెక్ పెట్టాలన్న దిశగా అడుగులు వేస్తున్నారు. మాటలకే పరిమితం కాకుండా కార్యాచరణలోనే పార్టీ బలాన్ని చూపించాలన్న లక్ష్యంతో ఆయన తనదైన వ్యూహాన్ని అమలు చేయటానికి సిద్ధం అయ్యారు. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ నిత్యం అధికారిక కార్యక్రమాలతో బిజీగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ వ్యవహారాలను తనకు బదులుగా సమర్థవంతంగా చూసేందుకు ఇన్ఛార్జ్ నేతలను నియమించారు. అయితే ఒకరికే మొత్తం బాధ్యతలు అప్పగిస్తే మిగిలిన నేతలు అసంతృప్తి చెలరేగే అవకాశం ఉందన్న ఆలోచనతో సమిష్టి బాధ్యతగా ఐదుగురు సభ్యులతో కూడిన ఫైవ్ మెన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేసిన సీనియర్ నేతలు ఉండటంతో వీరంతా పరస్పర సమన్వయంతో పార్టీ వ్యవహారాలను ముందుకు తీసుకువెళుతున్నారు. నిర్ణయాలు కూడా సమిష్టిగా తీసుకుంటూ పార్టీని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వివిధ కారణాల వల్ల జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లకే పరిమితమైంది. అయితే వంద శాతం స్ట్రైక్ రేట్తో ఆ సీట్లన్నీ గెలుచుకుని కూటమిలో టీడీపీ తరువాత రెండవ బలమైన మిత్రపక్షంగా అవతరించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఈ సంఖ్యను రెట్టింపు చేసి నలభై రెండు సీట్లు సాధించాలన్న లక్ష్యంతో జనసేన ముందుకు వెళుతోంది. అయితే కొత్త సీట్లపై డిమాండ్ చేయాలంటే పార్టీ సంస్థాగతంగా మరింత బలపడాల్సిన అవసరం ఉంది. అందుకే జనసేన రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు పార్టీని పటిష్టంగా నిలబెట్టుకునే దిశగా ప్రణాళికలు రూపొందిస్తోంది.
ఇన్నాళ్లు జనసేన సంస్థాగతంగా బలహీనంగా ఉందన్న విమర్శలు వినిపించాయి. ఇకపై అలాంటి విమర్శలకు తావు లేకుండా పార్టీని ముందుకు తీసుకువెళ్లాలన్న లక్ష్యంతో ప్రస్తుతం ఉన్న కమిటీలను పూర్తిగా రద్దు చేసింది. వాటి స్థానంలో గ్రామ, వార్డు స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కొత్తగా ఫైవ్ మెన్ కమిటీలను ఏర్పాటు చేయనున్నట్టు సమాచారం. ఈ కమిటీలో పార్టీలో ఆరంభం నుంచి పనిచేస్తున్న కార్యకర్తలతో పాటు అనుభవజ్ఞులైన సీనియర్ నేతలు, సామాజిక సమీకరణాలు, రాజకీయ సమతుల్యతను దృష్టిలో ఉంచుకొని అవకాశం కల్పించాలన్న ఆలోచనలో పార్టీ ఉంది. ప్రతి స్థాయిలో ఒక ఇన్ఛార్జితో పాటు ఫైవ్ మెన్ కమిటీ ద్వారా సమిష్టి నిర్ణయాలు తీసుకునే విధానాన్ని అమలు చేస్తూ పార్టీ నిర్మాణాన్ని కొత్త దిశలో తీసుకువెళ్లాలని జనసేన భావిస్తోంది. దీనివల్ల కార్యకర్తలకు అవకాశాలు పెరుగుతాయని, అదే సమయంలో అధికారంలో ఉన్న పార్టీగా మరింత పుంజుకొని గ్రాస్ రూట్ స్థాయి నుంచి ఎదిగే అవకాశం ఉంటుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ఈ కొత్త ప్రయోగం ఎంతగానో ఉపయోగపడుతుందన్న అభిప్రాయం వ్యక్తం అవుతోంది. మొత్తానికి జనసేన పూర్తి స్థాయిలో సిద్ధం అవుతోందన్న సంకేతాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.